ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆ అమ్మవారిని యొక్క కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు ఒక మంచి అవకాశాన్ని అలాగే ఒక గొప్ప అదృష్టాన్ని నీకు ఇవ్వబోతున్నాను. దీనితో పాటు నీకు ఒక చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. కానీ ఆ ప్రమాదాన్ని నీ వద్దకు రానియకుండా చూసే బాధ్యత నీ తల్లిది. అందుకే కదా నీ తల్లి ఉంది. కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నీ తల్లి పాదాలను తాకు, నీ తల్లి యొక్క రూపాన్ని నీ మనసులో నింపుకొని ఈ సందేశాన్ని వినుబిడ్డ అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడు బిడ్డ, నీ మంచి కోసం నేను నీకు అందిస్తున్నటువంటి ఈ సందేశాన్ని ఏమాత్రము కూడా తీసి పడవేయకుండా జాగ్రత్తగా నీవు ఒక్కసారి ఆలకిస్తే నీకు నీ మనసుకు ఒక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. చూడు బిడ్డ, నీ జీవితంలో ఇప్పటి వరకు చాలానే కోల్పోయావు, ఎన్నెన్నో బాధలను అనుభవించావు, ఎన్నో సమస్యలను చిక్కుకొని ఎవరికీ చెప్పుకోలేక నలుగురిలోనూ కూడా సంతోషంగా గడుపుతూ నీవు అనుభవించేటువంటి బాధలను అన్నిటినీ, నీ యొక్క బాధలను ఎవరికీ తెలియకూడదనేటువంటి నీ యొక్క ఆత్మస్థైర్యంతో, ఈ యొక్క భావనతో నలుగురితోనూ కూడా నీవు సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటున్నావే కానీ నీ మనసు నిండా కూడా ఎంత బాధ ఉందో నాకు తెలుసు బిడ్డ. అలాగే నీ మనసులో నీవు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ బంధమైతే దూరం అయిపోయింది అని నీవు దిగులు చెందుతున్నావో, కేవలం నీ యొక్క బిడ్డల కోసమే నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావో, చూడు బిడ్డ, ఇవి అన్నీ కూడా నాకు తెలుసు, ఇవి అన్నీ కూడా నేను పట్టించుకోవడం లేదు అని నీవు ఎలా అనుకుంటున్నావో, నీ యొక్క కర్మానుసారము ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుండి అయినా నీకు అంతా కూడా మంచి జరగాలి అని, నీకు ఇక నుండి మంచి జీవితాన్ని ప్రసాదించాలి అని అనుకుంటున్నాను. కానీ ఇప్పటి వరకు నీకు ఏదో చెడు జరిగింది అని అనుకోవద్దు, నీకు మంచి జీవితాన్ని ప్రసాదించలేదు అని అనుకోవద్దు. ఎప్పుడూ చెప్తాను కదా, నీ కర్మానుసారము నీ యొక్క జీవితంలో జరిగేవి జరగకూడనివి వాటి అంతటా అవే నీ యొక్క కర్మానుసారం జరిగిపోవాల్సిందే. ఇలాంటప్పుడు నీ మనసుకు నీవే నచ్చ చెప్పుకొని నీవున్నటువంటి పరిస్థితులలో వాటి నుండి ఎలా బయటపడాలి అనేటువంటి ఆలోచనలు నీవు చేయాలే తప్ప ఆ గతంలో నీవు కూరుకుపోయి నిన్ను నీవు బాధ పెట్టుకుంటూ నీ బిడ్డల సైతం వారిని కూడా బాధ పెడుతూ ఉండే విధంగా ఎప్పుడూ కూడా ఉండవద్దు. ఒకటైతే నీకు తెలుపుతాను, నీ మనసుకు ఎంత కష్టం అనిపించినా, నిన్ను కృంగి కృషించిపోయేటువంటి బాధలు ఎటువంటివి ఏవి కలిగినప్పటికీ వెంటనే వాటిని బయటికి పంపించేసి ఒక్క నిమిషం పాటు నీవు మౌనం పాటించి ఒక్కసారి నన్ను మనసారా తలుచుకో. నీకు ఉన్నటువంటి బాధ, నీకు గతం తాలూకా ఉండేటువంటి ఆలోచనలు, ఉండేటటువంటి సమస్యలు, నీ దుఃఖాలు సైతం అన్నిటినీ కూడా నీ నుండి తొలగిస్తాను. మరి ఇప్పటికీ నా జీవితం ఈ విధంగా మారిపోయింది కదా తల్లి, నాకు వచ్చేటటువంటి ప్రమాదం ఏమిటి అనేటటువంటివే కదా నీవు అడుగుతుంది.
ఇప్పటికే నీవు నీ యొక్క జీవితంలో సగభాగాన్ని కోల్పోయి చాలా బాధల్లో ఉన్నావు. అయితే ఇప్పటి నుండి నీకు మరొక సమస్య ఎదురవబోతుంది. అది ఏ విధంగా అంటే నీ యొక్క బిడ్డల రూపంలోనే. ఏమిటి తల్లి, నా బిడ్డలకు ఏదైనా కానీ హాని కలగబోతుందా నువ్వు అడగవచ్చు. కానీ వారికి మాత్రం ఎటువంటి హాని కలగదు. వారికి ముందు ముందు రోజుల్లో మంచి అదృష్టంతో మంచి జీవితాన్నే ప్రసాదిస్తాను. కానీ నేను అంటుంది ఎటువంటి ప్రమాదం పొంచి ఉందో తెలుసా? నీవు కేవలం గతంలోనే చిక్కుకొని నీవు కనీసం వారికి సమయాన్ని కేటాయించడం లేదు, వారి యొక్క బాగోగులు పట్టించుకోవడం లేదు. కనీసం వారు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు అనేటువంటి చిన్న చిన్న వాటిని కూడా నీవు అస్సలు పట్టించుకోవడం లేదు. చూడు బిడ్డ, ఇప్పుడు నీవు చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి సమయం కదా. ఇప్పుడు నీవు వారితో ఎంత సమయాన్ని అయితే కేటాయిస్తావో వారు కూడా నీతో అంతే విధంగా అదే విధంగా ఉంటారు. అంటే నీ యొక్క ప్రేమను, ఆప్యాయతను వారు పొందాలి అనుకుంటారు కాబట్టి వారికి కూడా అదే విధంగా ఉండాలి అనిపిస్తుంది. కాబట్టి నీవు కూడా వారితో ఎప్పటికప్పుడు సఖ్యతగా ఉండాలి అనేటువంటి ఆలోచనలతోనే నీవుండు. అలాగే నీ యొక్క కుటుంబ సభ్యులతో కాలం గడిపేందుకు నీవు ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉండు. వారి కోసం కూడా సమయాన్ని కేటాయించు. ఎప్పుడూ కూడా నీవు ఒంటరిగా ఉండిపోవడం వల్ల నీలో ఉండేటటువంటి బాధ, దుఃఖము వీటిలో నీవు మునిగిపోయి ఎప్పుడూ కూడా నేను ఒంటరిగా ఉంటే బాగుండిద్ది, నన్ను ఎవరు పలకరించకుండా ఉంటే బాగుండిద్ది, నా మనసులో ఉండేటువంటి బాధ ఎవరికీ తెలియకుండా నేను సంతోషంగా ఉంటే చాలు, అందరి ముందు సంతోషంగా నటిస్తే చాలు అని నీలో నీవే అనుకుంటున్నావు తప్ప నీ యొక్క బాధ గురించి అందరికీ తెలుసు బిడ్డ. అలాగే నీవు నీ యొక్క మనసులో ఏని గురించి అయితే కుమిలిపోతున్నావో అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎవరి వద్ద నీవు దానిని దాచవలసినటువంటి అవసరమే లేదు, నీవు ప్రయత్నించవలసినటువంటి అవసరాలు కూడా లేవు. ఎందుకంటే ఈ రోజు నీకు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పటి రోజున ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి ఎప్పటికప్పుడు నీ యొక్క జీవితాన్ని అంటే ప్రతి ఒక్క నిమిషాన్ని కూడా నీవు ఆస్వాదిస్తూ మంచైనా చెడు అయినా దేన్నైనా సమభాగంతో నీవు చూసుకుంటూ కష్ట నష్టాలు అన్నీ కూడా ఆ భగవంతుడు ప్రసాదించేవి, నీ కర్మానుసారం అవి జరగవలసినదే అని నీవు అనుకొని ఎప్పటికప్పుడు నీకు నీవు మంచి జరగాలి అనేటువంటి ప్రయత్నం చేయాలే తప్ప ఇలా చిన్న చిన్న వాటికైనా కానీ లేదంటే ఏదైనా పెద్ద పెద్ద సమస్యలకైనా కానీ నీకు నీవే కృంగి కృషించిపోయి ఇలా ఒంటరిగా మిగిలిపోయి నిన్ను నీవే బాధ పెట్టుకుంటూ నిన్ను నీవే మోసం చేసుకుంటూ నీలో నీవే బాధపడతాం ఎంతవరకు అది సమంజసం చెప్పు. ఇక ఇప్పటికైనా నీవు అర్థం చేసుకొని నీవు మారతావు అని నీ నుండి చిన్న కోరికను కోరుకుంటున్నాను. నీకు ఇలా నీ తల్లి ఇన్నిసార్లు ప్రోత్సహించి చెబుతుందంటే ఎందుకో అర్థం చేసుకో. నీవు నా ప్రియమైనటువంటి బిడ్డవి, నీవే కాదు సర్వము కూడా నేనే అని నమ్ముకునేటువంటి నా బిడ్డలు అందరికీ కూడా. కాబట్టి నీవు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా చెప్పు. కాబట్టి నీ మనసులో ఉండేటువంటి బాధను అంతా కూడా పూర్తిగా తొలగించేసి దుఃఖం ఆగడం లేదు అని నాకు తెలుసు. నీవు నీ యొక్క బంధాన్ని కోల్పోయినప్పుడు నీ బాధను నేను అర్థం చేసుకోలేనా బిడ్డ? నేను నిన్ను అర్థం చేసుకోకపోతే నేను ఇంకా ఉన్నది ఎందుకు చెప్పు.
చూడు, నీ మనసులో ఉండేటువంటి దుఃఖాన్ని అంతా కూడా నీవే కడుపులో పెట్టుకొని కృంగి కృషించిపోతూ అలా ఒంటరిగా ఉండవద్దు. ఈరోజు నీవు అందరిలోనూ కూడా ఒంటరిగా మిగిలిపోయావు. నీ యొక్క బిడ్డలు సైతం సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నావు. అలాగే నలుగురిలోనూ కూడా నీవు సంతోషంగా ఉండలేకపోతున్నావు. నీవు ఒంటరిగానే మిగిలిపోతున్నావు. నీవు ఒంటరిగా ఉన్నా కూడా ఎవరు నలుగురిలో ఉన్నప్పుడు కూడా ఈ విధంగానే ఆలోచిస్తున్నావు. నేనంటూ ఒక మనిషిని ఉన్నాను అనేటువంటి ఆలోచనలతోనే నీవు ఉండలేకపోతున్నావు. నీవు మాత్రం దీన్ని కోల్పోవద్దు. నీకు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని ఇస్తూనే ఉంటాను. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటాను. ఇది నీ యొక్క తల్లి మాటగా నీవు గుర్తుంచుకో. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కానీ నీవు ఇది గుర్తుంచుకోకుండా నీకు నీవే కంగారు పడిపోతూ తొందరపాటుతో నీకు నీవుగా ఒంటరిగా మిగిలిపోయినటువంటి భ్రమతో నీకు నీవుగా శిక్షను విధించుకుంటూ చీకటి గదిలో ఉండిపోతున్నావు. చూడు బిడ్డ, అన్నీ చక్కబడతాయి. జరగనిదంటూ ఏది ఉండదు. నీకు నీ తల్లి ఉన్నంత వరకు నీవు బాధను దాచుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఇంత బాధనిచ్చినటువంటి వారి నీకు ఎలా మర్చిపోవాలో వారిని నీకు తెలియడం లేదు కదా. కాబట్టి నీకు ఆ బాధను ఎవరు ఇప్పటికీ ఇచ్చారో వారు అందరూ కూడా నీ నుండి దూరం అయిపోయారు కదా. కానీ నీవు ఇప్పుడు వారిని పొందాలనుకున్నా పొందలేవు. కాబట్టి వారిని సంతోషంగా తలుచుకుంటూ వారి యొక్క జ్ఞాపకాలతో నీవు సంతోషంగా ఉండు. నిన్ను చూస్తూ ఉంటే నా మనసు చాలా అంటే చాలా దుఃఖంతో నిండిపోతుంది. నీవు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. నీకు ఎప్పుడూ కూడా వెలుగు చూపిస్తూ నీ ముందే నడుస్తూ ఉంటాను. నిన్ను ఎప్పుడూ కూడా నీ యొక్క నమ్మకాన్ని కోల్పోకుండా చేస్తాను. నీకు ఇక ఇప్పటికైనా వచ్చి నీవు ముందడుగు వెయ్యి. నీకు ఈ సమాజం కూడా సహకరిస్తుంది. నీ చుట్టూ ఉన్నవారు కూడా నిన్ను అర్థం చేసుకుని నిన్ను హక్కున చేర్చుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఆప్యాయ అనురాగాలతో నిన్ను పలకరిస్తారు. నీవు కూడా అలాగే వారితో నీ మనసులో ఉండేటువంటి బాధ గురించి, నీ యొక్క దుఃఖం గురించి వారితో పంచుకో. కాసేపు సమయాన్ని కేటాయించడం వల్ల నీ మనసుకు కూడా కొంత ఉపశమనం అనేది కలుగుతుంది. ఎవరైతే నన్ను మనసారా తల్లి అని తలుచుకొని నాకు మీ యొక్క కష్ట నష్టాలను తెలియజేస్తారో వారికి ఏ జన్మలో ఉండేటువంటి బాధనైనా, కష్టాలనైనా, ఎంతటి వ్యాధులనైనా కానీ నేను మీకు ఉపశమనం కలిగించేందుకు ఒక సవాలుగా ముందుంటానే కానీ వెనకడుగు వేయను. చూడు, ఇప్పటికిప్పుడే క్షణాల్లో నీ యొక్క బాధను తొలగించగలను. అలా చేయడం ధర్మం కాదు. ఏదైతే నీ యొక్క కర్మానుసారం నీవు అనుభవించాలి అని దానిలో రాసిపెట్టి ఉందో దానిని నీవు పూర్తిగా అనుభవించాల్సిందే. నేను నీ యొక్క కన్నీరును తుడవడానికే కదా ఉంది. నీ యొక్క విశ్వాసాన్ని మరింత బలోపేతం చేయడానికే కదా ఉంది. నీవు కాబట్టి నిరాశతో దుఃఖించవద్దు. అలాగే సహాయం చేయడం లేదు అని నిరాశ చెందవద్దు. నీకు యొక్క బిడ్డలకు వచ్చేటువంటి అవకాశాన్ని చూసుకొని నీవు ఎంతగా మురిసిపోతావో రాబోయేటువంటి రోజుల్లో నీవే చూస్తావు. వారి యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని నీవు కాక ఎవరు పంచుకుంటారు ఇంకా చెప్పు. వారి యొక్క ఆనందాలను నీవే కారణం అవుతావు. వారికి ఎప్పుడూ కూడా నీ యొక్క ప్రేమను పంచుతూ నీవే వారికి ఒక అనురాగ దేవతగా మారి వారిని నీ హక్కును చేర్చుకో బిడ్డ. వారికి సమయానికి తిండి, ఆహారం అన్నీ కూడా అందిస్తూ ప్రతి ఒక్క దానిలో కూడా నీవు వారికి సహాయపడుతూ నీ యొక్క సహాయ సహకారాలను పూర్తిగా అందిస్తూ అన్ని జాగ్రత్తలు చెప్పుకుంటూ నీవు కూడా జాగ్రత్తగా ఉండు. అంటే ముందు ముందు రాబోయేటువంటి రోజులు ఎలా ఉంటాయి అనేటువంటి ఆలోచన ఎలా ఉంటాయో కూడా చెప్పలేం కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మంచి మంచి నిర్ణయాలను తీసుకో. నీకు నీవే బాధలు గురి చేసుకునేటువంటి సమయాన్ని అయితే రానివ్వకు. ఇక నుండి సంతోషంగా ఉండు. నీకు నీ పిల్లలకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను.